పాపం నైంటీ నైన్ టీవీ పవన్ కళ్యాణ్ని భుజాన్ని ఎత్తుకొని మరీ ప్రచారం కల్పిస్తుంది. పవన్ కళ్యాణ్ని లేపడానికి జాకీలు పెట్టి మరీ ప్రయత్నాలు చేస్తుంది. కానీ పవన్ కళ్యాణ్ గ్రాఫ్ పెరిగేలా లేదు. నైంటీ నైన్ టీవీ పవన్ కళ్యాణ్ని లేపడానికి జాకీలు పెట్టి మరీ ప్రయత్నాలు చేస్తుంది, చేసింది. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం టీడీపీ పార్టీని భుజాన వేసుకొని చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారిని నెత్తిన పెట్టుకొని లేపడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు జాకీలు పెట్టి. జూన్ నాలుగు తర్వాత తెలుస్తుంది ఎంత పైకి లేపాడు అనేది. బీజేపీ పార్టీని కూడా పొత్తులోకి లాగాడు పవన్ కళ్యాణ్. అయినా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పవన్ కళ్యాణ్ ఒక పాసింగ్ క్లౌడ్ లాంటివాడు, కూరలో కరివేపాకు లాంటివాడు, ఆటలో అరటిపండు లాంటివాడు మాత్రమే. ఎటువంటి ప్రాధాన్యత ఉండదు. రెండు వేల ముప్పై నాలుగు వరకు పొత్తు అంటే దాదాపు almost Pawan Kalyan party, Janasena party జనసున్నా party అవుతుంది. పార్టీ మొత్తం ఖాళీ అవుతుంది. రెండు వేల ముప్పై తొమ్మిది నాటికి పార్టీ మొత్తం క్లోజ్ అయిపోతుంది. దాదాపు పదిహేను సంవత్సరాలు టీడీపీ పార్టీని భుజాన ఎత్తుకొని పల్లకిలో పెట్టి మొయ్యాలి అంటే ఎవరు మోస్తారు? ఒక పవన్ కళ్యాణ్ తప్ప. జనసేన కార్యకర్తలకు అవసరం ఏంటి? టీడీపీ పార్టీని పల్లకిలో మోయాల్సిన అవసరం ఏమిటి? పాపం నైంటీ నైన్ టీవీ వాళ్ళు పవన్ కళ్యాణ్ కోసం ఒక పక్క టీడీపీని, కూటమిని లేపడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. నైంటీ నైన్ టీవీ వాళ్ళు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వైసీపీ టీడీపీ అభ్యర్థుల గెలుపుపై ఓటమిని గెలుపుపై ఓటింగ్ నిర్వహిస్తుంది. ఆ ఓటింగ్లో దాదాపు నైంటీ పర్సెంటేజ్ వైసీపీకి అనుకూలంగా ఓటింగ్ వస్తుంది. అది చూసి కాస్త నైంటీ నైన్ టీవీకి కన్నీరు గారుతుంది, కన్నీరు వస్తుంది. పాపం కూటమి, పాపం పవన్ కళ్యాణ్, పాపం నైంటీ నైన్ టీవీ.